ఆదోనిలో సంచలనం రేపుతున్న కిడ్డీస్ రూట్స్ పాఠశాల సాధించిన పదవ తరగతి ఫలితాలు. ఐదు వందల తొంభై ఏడు మార్కులతో స్టేట్ మూడవ ర్యాంకు సాధించిన కిడ్డీస్ పాఠశాల విద్యార్థి హర్షవర్ధన్. మొత్తం రెండు వందల ముప్పై రెండు మంది విద్యార్థుల్లో సగం మంది విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులతో జైత్రయాత్ర. సంచలనాత్మక ఫలితాలతో చరిత్ర సృష్టించి ఆదోని పట్టణంలోనే కాకుండా జిల్లాలోనే హాట్ టాపిక్గా మారిన కిడ్డీస్ రూట్స్ గ్లోబల్ విద్యా సంస్థలు. కిడ్డీస్ పాఠశాల మేనేజ్మెంట్ సభ్యులు కేశవ్ నారాయణ రెడ్డి ఆదోని టైమ్స్ న్యూస్తో మాట్లాడుతూ, రెండు వేల ఇరవై నాలుగు ఎస్ఎస్సి ఫలితాల్లో కిడ్డీస్ విద్యార్థి హర్షవర్ధన్ ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై ఏడు మార్కులు సాధించి రాష్ట్రంలోనే మూడవ స్థానం, జిల్లాలోనే మొదటి స్థానంలో నిలిచినట్లు పేర్కొన్నారు. ఇదే కాకుండా కిడ్డీస్ పాఠశాలలోని మరో నలుగురు విద్యార్థులు ఐదు వందల తొంభై ఆరు మార్కులు, మరో తొమ్మిది మంది విద్యార్థులు ఐదు వందల తొంభై ఐదు మార్కులు, ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు ఐదు వందల తొంభై మార్కులు. మొత్తంలో పాఠశాలలో చదివే విద్యార్థుల్లో సగం మంది విద్యార్థులు ఐదు వందల యాభై మార్కులకు పైగా తెచ్చుకోవటంతో పట్టణంతో పాటు జిల్లా వ్యాప్తంగా కిడ్డీస్ పాఠశాలపై చర్చ మొదలైంది. ఇంతటితోనే ఫలితాలు ఆగలేదు. పాఠశాలలో పదవ తరగతి పరీక్షలు రాసిన విద్యార్థులు రెండు వందల ముప్పై రెండు మంది అయితే వంద శాతం ఉత్తీర్ణతతో పాటు అందులో నూట తొంభై ఐదు మంది విద్యార్థులు ఐదు వందల మార్కులు సాధించి ఔరా అనిపించారు. ఈ స్థాయి ఫలితాలు రావటం తమ విద్యా సంస్థకి గర్వకారణమని కేఎన్ఆర్ తెలిపారు. తమ ఉపాధ్యాయ బృందం కృషి, తమ ప్రత్యేక ప్రణాళిక, విద్యార్థులపై శ్రద్ధతోనే తమ పాఠశాలలో ఈ స్థాయి ఫలితాలు సాధ్యమయ్యాయని కేఎన్ఆర్ తెలిపారు. ఇంతటి విజయాన్ని సాధించేందుకు కృషి చేసిన ఉపాధ్యాయులకు, తమకు సహకరించిన విద్యార్థుల తల్లిదండ్రులకు కిడ్డీస్ రూట్స్ గ్లోబల్ స్కూల్ విద్యా సంస్థల మేనేజ్మెంట్ సభ్యులు కేశవ్ నారాయణ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. అద్భుతమైన పదవ తరగతి ఫలితాల్లో స్టేట్ రికార్డ్ సృష్టించి అందరి దృష్టిని ఆకర్షించిన కిడ్డీస్ పాఠశాల మేనేజ్మెంట్ను విద్యార్థుల తల్లిదండ్రులు అభినందించారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన పదవ తరగతి ఫలితాల్లో మా విద్యార్థి హర్షవర్ధన్ ఆరు వందలకు కాను ఐదు వందల తొంభై ఏడు మార్కులు సాధించి రాష్ట్రంలో మూడవ మార్కుగాను, జిల్లాలో మొదటి మార్కుగాను సాధించినందుకు మేము చాలా గర్వపడుతున్నాము. ఈ విద్యార్థికి ఈ సందర్భంగా అభినందనలు కూడా తెలియజేస్తున్నాము. ఇంతే కాకుండా ఐదు వందల తొంభై ఏడు మార్కులు ఒక విద్యార్థి సాధిస్తే ఐదు వందల తొంభై ఆరు ఆ పైన సాధించిన విద్యార్థులు నలుగురు ఉన్నారు. ఆదోనిలో మరో విద్యా సంస్థకు సాధించలేని ఫలితాలను మేము సాధించినామని చెప్పడంకు చాలా గర్వపడుతున్నాం.
ఐదు వందల తొంభై ఆరు నలుగురు అంటే అది అసాధ్యమే, కానీ మేము సుసాధ్యం చేసి చూపించినామని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాం. అంతేకాకుండా ఐదు వందల తొంభై ఐదు ఆ పైన వచ్చిన విద్యార్థుల సంఖ్య తొమ్మిది మంది ఉండరు. ఈ విషయంలో కూడా మరో కార్పొరేట్ విద్యా సంస్థలు సాధించని ఉన్నత ఫలితాలను మేము సాధించి చూపించినందుకు చాలా గర్వపడుతున్నాం, సంతోషపడుతున్నాం. అంతేకాకుండా ఐదు వందల తొంభై ఆ పైన సాధించిన విద్యార్థుల సంఖ్య ఇరవై ఎనిమిది మంది ఉండరు. అంటే దరిదాపు పదకొండు శాతం. అంటే ప్రతి వంద మందిలో పది మంది విద్యార్థులు ఐదు వందల తొంభై ఆ పైన సాధించినారంటే ఇది కిడ్డీస్ విద్యా సంస్థలో చేసిన కృషి, పట్టుదల వల్లనే సాధ్యమైనది అని చెప్పుటకు మేము చాలా సంతోషిస్తున్నాం. అంతేకాకుండా ఐదు వందల ఎనభై ఆ పైన సాధించిన విద్యార్థులు డెబ్బై మంది ఉన్నారు. ఇది మరి ఏ కార్పొరేట్ విద్యా సంస్థకు సాధ్యము కాని ఫలితాలు చూపించినాము. అంతేకాకుండా ఐదు వందలు ఆ పైన సాధించిన విద్యార్థులు నూట తొంభై ఐదు, అంటే ఎనభై రెండు శాతం. అంటే వంద మందిలో ఎనభై మంది పిల్లలు ఐదు వందల పైన మార్కులు సాధించారు. ఈ విశ్లేషణ బట్టి మనం ఏం అర్థం చేసుకోగలుగుతామంటే, కిడ్డీస్ రూట్స్ గ్లోబల్ స్కూల్స్లో చదువుకునే విద్యార్థి పైనే ప్రత్యేకమైన కేర్ అనేది కాకుండా యావరేజ్ స్టూడెంట్ను కూడా ఉన్నత శిఖరాన్ని అందించే దిశగా ప్రతిరోజు ప్రయత్నం చేయడము అనేది మా పాఠశాలలో ఉన్న ఒక క్రమశిక్షణలో ఒక భాగము అని చెప్పడానికి మేము గర్వపడుతున్నాం. ఈ ఫలితాలకు అశేష కృషి చేసిన మా ఉపాధ్యాయ బృందానికి అభినందనలు, మాకు సహకరించిన తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మేమిచ్చిన షెడ్యూల్ను నిరంతరము క్రమశిక్షణతో పాటిస్తూ మంచి ఫలితాల కోసం పట్టుదలతో ప్రయత్నం చేసిన ప్రతి విద్యార్థులకు మా ఆశీస్సులు తెలియజేస్తున్నాం. నా పేరు కేశవనారాయణ రెడ్డి, కిడ్డీస్ గ్లోబల్ విద్యా సంస్థలు, ఆదోని.
కాదు సార్, ఇప్పుడు మీ విద్యార్థులు ఇంత భారీ స్థాయిలో స్కోర్ చేయడము, మీ దగ్గర అడ్మిషన్లకి పేరెంట్స్ కాంపిటీషన్ రావడము, ఇది దీనికి సీక్రెట్ ఏం సార్, కారణం ఏమి?
దీని అంతటికీ మా దగ్గర ఉన్న ఉపాధ్యాయులు క్రమశిక్షణగా ప్రతి విద్యార్థి పైన శ్రద్ధ చూపించడమే తప్ప మరొకటి కాదు అని ఈ విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చాలామంది పేరెంట్స్ వాళ్ళ బయట చర్చించుకునే విషయం ఏంటంటే, కిడ్డీస్ వాళ్ళు పాఠశాల పెట్టినారు, వీళ్ళు కళాశాల పెడితే కూడా ఎంతో మాకు బాగుంటుంది అని చెప్పి ఒక అభిప్రాయం ఉంది. వాళ్ళ కోరిక ఏమైనా నెరవేరడానికి మీరు ఏమైనా ప్రయత్నం చేయగలుగుతున్నారా?
భవిష్యత్తులో ఈ విషయాన్ని గురించి కూడా ఆలోచించేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరమే కాదు, గత పది సంవత్సరాల నుంచి మా నుంచి పదవ తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు మా దగ్గరకు వచ్చి చాలాసార్లు మీరు కాలేజీ పెడితే బాగుంటుంది అని మమ్మల్ని కోరడం జరిగింది.
కొన్ని సందర్భాలు సాధ్యం కాక చూద్దాం చూద్దామని చెప్తూ వచ్చాము. భవిష్యత్తులో కాలేజీ కూడా స్థాపించడానికి ప్రయత్నం చేసే అవకాశాలు ఉంటాయని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
Right sir.